సో ఆరోగ్యం మహాభాగ్యం అని ఒక పాట పాడుకున్నాము. సో చక్కగా అందరూ ఆరోగ్యంగా ఉంటేనే మనకు ఆస్తులున్నా అంతస్తులున్నా ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉండాలి. సో ఆరోగ్యమే ఆరోగ్యంగా మనం ఉండాలనుకుంటే కొంచెం పరిసరాలు కూడా కొంచెం నీట్గా ఉంచుకుంటే బాగుంటుంది. సో ఈ గ్రామ పంచాయతీలలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఒక ట్రాక్టర్ ఉంటుంది, దానికి సంబంధించిన వర్కర్స్ ఉంటారు. వాళ్ళు మన దగ్గరనే వచ్చి చెత్త కోసం వస్తున్నారు కాబట్టి తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా ఇస్తే వాళ్ళు కూడా సపరేట్గా మన ఊరు అవతల డంపింగ్లో యాడ్ చేస్తారు. కాబట్టి తప్పకుండా ఒక పాట మనము తడి చెత్త పొడి చెత్త గురించి విందాం. మన రేణుక ఒక పాట పాడుతుంది ఇప్పుడు.
తడి చెత్త పొడి చెత్త అమ్మల్లారా ఓ అక్కల్లారా, విడివిడిగా వేయాలమ్మ తల్లుల్లారా ఓ చెల్లెల్లారా.
తడి చెత్త పొడి చెత్త అమ్మల్లారా ఓ అక్కల్లారా, విడివిడిగా వేయాలమ్మా అమ్మల్లారా ఓ చెల్లెల్లారా.
మేడ్చల్ జిల్లా మున్సిపాలిటీ అమ్మల్లారా ఓ అక్కల్లారా, పరిశుభ్రంగా ఉంచాలమ్మ తల్లుల్లారా ఓ చెల్లెల్లారా.
తడి చెత్త పొడి చెత్త అమ్మల్లారా ఓ అక్కల్లారా, విడివిడిగా వేయాలమ్మా తల్లులారా ఓ చెల్లెల్లారా.
ప్రతి ఇంట చెత్త డబ్బాలు తప్పకుండా ఉంచాలన్నా,
తప్పకుండా ఉండాలమ్మా, తప్పకుండా ఉండాలమ్మా,
వీధులల్లా దారులన్నీ అందంగా ఉంచాలన్నా,
అందంగా ఉండాలమ్మా, అందంగా ఉండాలమ్మా,
అద్దమోలే ప్రతిరోజు ముద్దుగా మెరవాలన్నా,
ముద్దుగా మెరవాలన్నా, ముద్దుగా మెరవాలన్నా,
మురిపంగా మన పల్లెలన్నీ ముస్తాబే చేద్దామన్నా,
ముస్తాబే చేద్దామన్నా, ముస్తాబే చేద్దామన్నా.
స్వచ్ఛ తెలంగాణ కొరకు అమ్మల్లారా ఓ అక్కల్లారా, స్వాగతమే చెబుదామమ్మ తల్లుల్లారా ఓ చెల్లెల్లారా.
తడి చెత్త పొడి చెత్త అమ్మల్లారా ఓ అక్కల్లారా, విడివిడిగా వేయాలమ్మా తల్లులారా ఓ చెల్లెల్లారా.
తడి చెత్త పొడి చెత్త అమ్మల్లారా ఓ అక్కల్లారా, విడివిడిగా వేయాలమ్మ తల్లుల్లారా ఓ చెల్లెల్లారా. విడివిడిగా వేయాలమ్మ తల్లుల్లారా ఓ చెల్లెల్లారా. విడివిడిగా వేయాలమ్మ తల్లుల్లారా ఓ చెల్లెల్లారా.